అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ డిడీపై తక్షణమే విచారణ జరిపి సస్పెండ్ చేయాలని చెప్పేసి ఇవాళ ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ ఏఎస్బి ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురం నగరంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం ఎదుట ఈరోజు ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం మరి ఎవరైతే బీసీ వెల్ఫేర్ డిడీ గారు ఉన్నారో డి గారు అనేక నేపథ్యంలో అవినీతికి అక్రమాలకి పాల్పడ్డారని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం మరి ఇవాళ ఎందుకు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నామంటే మరి ఆమె అనేక సందర్భాల్లో ఉత్సవాల పేరుతో ఏవైతే వాల్మీకి ఉత్సవాలు జరిగాయో ఆ ఉత్సవాల పేరుతో దాదాపుగా పది లక్షల రూపాయల వరకు అవినీతికి పాల్పడిందని చెప్పేసి ఇవాళ స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా వివిధ జిల్లాలో ఎవరైతే పనిచేసినటువంటి ఎవరైతే బీసీ వెల్ఫైర్ డి గారు ఉన్నారో అక్కడ కూడా వివిధ జిల్లాల్లో కూడా అవినీతికి అక్రమాలకి పాల్పడ్డారని చెప్పేసి స్పష్టంగా ఎవరైతే బీసీవల్పై డీడీకి సంబంధించినటువంటి ఎవరైతే ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు ఉన్నారో ఆయన కూడా ఒక ఎంక్వైరీ వేయడం జరిగింది ఇవాళ ఏవైతే ఎంక్వైరీ ఉన్నారో ఖచ్చితంగా ఆమె పైన విచారణ జరపాలా ఆయన అవినీతి చేసింది ఖచ్చితంగా విచారణ జరిపి ఆయన సస్పెండ్ చేయండి అని చెప్పేసి ఈ ఆర్డర్లో ఉన్నప్పటికి కూడా మరి ఇవాళ ఎవరైతే విచారణ చేసేటువంటి అధికారులు ఇవాళ పైసాలు అమ్మడిపోయి కేవలం ఆమె మీద ప్రేమతో అభిమానంతో ఇవాళ ఆమె పైన చర్యలు తీసుకోకుండా ఇవాళ కాళయాపనం చేస్తున్నటువంటి ఎవరైతే విచారణ అధికారులు ఉన్నారో తక్షణమే వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం నా పేరు వినోద్ కుమార్ విఎన్ నది విద్యార్థి నిరుద్యోగ వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏదైతే అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి బీసీ వెల్పేడి గారు ఖుష్పుటారి గారు ఉన్నారో వారు చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలపైన సమగ్ర విచారణ జరిపి వారి విధుల నుంచి తొలగించాలని చెప్పేసి అనంతపురం నగరంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చెప్పడం జరుగుతోంది ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి బీసీ ఎల్పీడీడి కుసుబు కొటారి గారు ఉన్నారో వారు గతంలో జరిగినటువంటి వాల్మీకి ఉత్సవాల పేరిట రకరకాల జయంతుల పేరిట లక్షలాది రూపాయల అవినీతి చేసి వారు వారి జోబులు నింపుకున్న పరిస్థితి ఏర్పడింది అంతేకాకుండా ఎవరైతే హాస్టల్ వార్డెన్స్ ఉంటారో వారి దగ్గర నుంచి కూడా ఒక్కొక్క పిల్ల ఒక్కొక్క పిల్లోని పేరిట పద్దెనిమిది రూపాయలు వసూలు చేస్తూ వారి అవినీతికి పాల్పడుతున్న పరిస్థితి అనంతపూర్ జిల్లాలో ఏర్పడింది అంతేకాకుండా వీరికి వారధిగా ఇద్దరు మహిళల్ని ఒక హాస్టల్ వార్డెన్ ఎవరైతే మస్తాన్ వలి ఉన్నాడో వారిని వారధిగా పెట్టుకొని ఈ అక్రమార్జనకి పాల్పడుతూ ఆమె ఇక్కడ పబ్బం గడుపుతున్న పరిస్థితి అనంతపూర్ జిల్లాలో ఏర్పడింది అంతేకాకుండా గతంలో పనిచేసినటువంటి జిల్లాల్లో కూడా అనేక అక్రమాలు చేస్తే ఆ అక్రమాల పేరు బీసీ వెల్ఫేర్ సెక్రటరీ గారు ఎవరైతే అనంతరామ్ గారు ఉన్నారో వారు కూడా వీటి వీటన్నిటిపైన సమగ్ర విచారణ జరిపించి వారిపైన వారిపైన తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఆరో నెల తొమ్మిదో తారీఖున ఈ రిపోర్ట్ పంపించడం జరిగింది ఏదైతే ఈ రిపోర్ట్ ఉందో దీనికి అను అనుగుణంగా విచారణ చేయాల్సిన అధికారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా వారిచ్చే కాజుల కృతుపడి విచారణ తప్పుదవ పట్టించిన పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడతా ఉంది ఇదే విషయాన్ని రా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము మంత్రి సవితమ్మ గారి దృష్టి ఖచ్చితంగా తీసుకెళ్తాం ఇది విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి కూడా అనేక మార్లు తీసుకెళ్లడం జరిగింది వీరు తక్షణం వీటి గురించి వీరి గురించి వీటి గురించి సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా కలెక్టర్ గారి కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి ఐక్య విద్యార్థి సంఘాలుగా తెలియజేస్తా ఉన్నాం